గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు high court senior advocate Madhu Sharma గారు. వారితో మాట్లాడదాం. మధు గారు నమస్తే సార్.
నమస్తే అండి.
మధు గారు, mlc kavitha tihar జైలుకి వెళ్ళారు. యాక్చువల్గా ఫస్ట్ 7 రోజుల పాటు కస్టడీలో కొన్ని కీలకమైన ఆధారాలు సంపాదించారు ప్రశ్నించి. తర్వాత మళ్ళీ ఒక 3 రోజులు ఇచ్చారు. ఇప్పుడు తీహార్ జైలుకు వెళ్లాల్సిందే అని చెప్పి న్యాయమూర్తి కూడా ఆదేశాలు ఇచ్చారు. తీహార్ జైలుకు వెళ్ళారు. ఆమె ఈరోజు కోర్టుకు వెళ్లే సందర్భంగా ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇది మనీ లాండరింగ్ కాదు, ఇది పొలిటికల్ లాండరింగ్. భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటే ఒక రకంగా, వ్యతిరేకంగా ఉంటే ఇంకో రకంగా. నిజంగానే కావాలనే ఇరికించారా అంటే అట్లాగే చూడాలా? అసలు ఆమె ఏం పాత్ర లేదని చెప్పి భావించాలా మనం?
అంటే ఇప్పుడు పొలిటికల్ లాండరింగ్ అనుకుందాం, ఇన్ కేస్ ఆవిడ అన్నట్టుగానే వీళ్ళు తప్పు చేశారు, పొలిటికల్గా వాళ్ళు గేమ్ ఆడారు అని చెప్పేసి వీళ్ళని ఇరికించాలని చెప్పి అనుకుందాం. వీళ్ళు తప్పు చేయకుండా వీళ్ళు న్యాయబద్ధంగా ఉండి నీతిపరులు అంటే వీళ్ళు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదుగా, లూప్ హోల్ దొరకదుగా, ఈడీకి ఎక్కడ వాళ్ళని పట్టుకునే అవకాశం దొరకదు కదా. వీళ్ళు ఖచ్చితమైన మనుషులని తెలంగాణ సమాజానికి ఒక మెసేజ్ కన్వే అయ్యేది కదా ఇవాళ రోజున. బట్ కానీ ఇవాళ దీనికి అంటే వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి దీనికి పొలిటికల్ రంగు వాళ్ళు పులుముతున్నారు. ఎటు తిరిగి ఎట్లా ఒకటే నైజం. మీకు ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది, ఇప్పుడు తను అండర్ ట్రయల్ ప్రిజనర్, ఇక అయిపోయింది, ట్రయల్ స్టార్ట్ అవుతుంది, అండర్ ట్రయల్ ప్రిజనర్, తను జైలుకి వెళ్లాల్సిందే, పంపించేస్తున్నారు. ఇప్పుడు జైలుకి వెళ్ళిన దాన్ని ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్స్ మూమెంట్లో సానుభూతి గెయిన్ చేసుకోవాలి వాళ్ళు. మేము అవినీతి చేయలేదు, మేము చాలా స్వచ్ఛమైన మనుషులం, మేము మా మీద మోపినవని అభియోగాలే, ఇది కేవలం రాజకీయ ఎజెండాతోనే వచ్చింది అంటే, then రాజకీయ ఎజెండాతో వచ్చినట్టయితే ఆధారాలు లేకపోయినట్లయితే నిజంగా మీకు బెయిల్ వచ్చేది కదా, అది వాస్తవం కదా.
ఓకే.
మనీష్ సిసోడియాకి రాకపోవడానికి రీజన్ అదే కదా, ఆధారాలు ఉండబట్టే కదా బెయిల్ రాంది. అంటే బెయిల్ ఇవ్వడానికి కూడా సుముఖత చూపలేదు కోర్టు అంటే, గౌరవ కోర్టు వారు సుముఖత చూపలేదు అంటే అక్కడ there is a strong evidence. ED ఇందులో సక్సెస్ అయిందని చెప్తాను నేను అడిగితే.
రాజకీయ నాయకుల ఆదేశాలతోనే నన్ను ఇప్పుడు అరెస్ట్ చేయడం కావచ్చు, నన్ను విచారించడం కావచ్చు, నన్ను జైల్లో పెట్టడం కూడా కావచ్చు అని చెప్పేసి వ్యాఖ్యానిస్తున్నారు. పైన ఎవరో ఈడీకి ఆదేశాలు ఇస్తున్నారంట పైనుంచి.
ఈడీకి ఆదేశాలు ఇచ్చేది ఉంది, ఆ కన్సర్న్ మినిస్ట్రీ ఇస్తుంది, కన్సర్న్ మినిస్ట్రీ ఇస్తారు. సరే, ఒకవేళ పోనీ వీళ్ళ రాజకీయ స్వలాభాల వేరే వ్యక్తుల చేతిలో రాజకీయాల మధ్యలో నలిగిపోయారు, పాడైపోయారు అంటే, మరి ఇన్నాళ్ళు వీళ్ళు తెలంగాణలో చేసిన రాజకీయం ఏంటి? అపోజిషన్ పార్టీస్ని లేకుండా తయారు చేయాలి, రూపుమాపాలని చెప్పి తెలంగాణలో వీళ్ళు పోరాడలేదా? ఫోన్ ట్యాపింగ్లు చేసిన వ్యవహారం బయటపడలేదా? ఏజెన్సీల్ని గూండాల్లాగా తయారు చేసి వ్యవస్థల్ని నిర్వీర్యం చేయలేదా వీళ్ళు? ఇవన్నీ చేసింది వీళ్ళే కదా. ఇవాళ రోజున తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పలేక, అంటే ఆత్మ బలిదానాలు, విద్యార్థుల ఆత్మ బలిదానాల మీద నిర్మితమైన ఈ తెలంగాణ సమాజానికి వీళ్ళు సమాధానం చెప్పలేక వీళ్ళు ఎత్తుక్కున్నటువంటి కారణాలు నిజం చెప్పాలంటే చూడండి, మీరు వాళ్ళ ఎంతో మంది విద్యార్థుల ప్రాణత్యాగాలు చేస్తే వాళ్ళ తెలంగాణ వచ్చింది, వాళ్ళకేం సమాధానం చెప్తారు ఇవాళ?
ఓకే.
మీరు పొలిటికల్ స్టంట్ని వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ ఆత్మ బలిదానాలంటికి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? ప్రొఫెసర్ జయశంకర్ గారికి ఏం సమాధానం చెప్తారు? తెలంగాణ కోసం, తెలంగాణ ముక్తి కోసం, తెలంగాణ రావాలి అని అన్నేళ్ళు కష్టపడిన వ్యక్తికి ఏం సమాధానం చెప్తారు? ఇవాళ బంగారు బతుకమ్మని నినాదంగా చేసుకొని తెలంగాణ ఉద్యమాన్ని ముందుకెళ్ళి ఎంతో ఉద్యమ వీరులు వీళ్ళ చాటును నాశనం అయిపోయారు, వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు మరి? అంటే ఇంతమంది కృషితోటి వచ్చిన తెలంగాణని వాళ్ళ చేతిలో తీసుకెళ్ళి పెడితే చివరికి మిగిల్చింది ఏమి ఇచ్చారు?
ఓకే.
తెలంగాణలో ఒక అవినీతి భూతాన్ని సృష్టించి ఆ అవినీతిని మొత్తం దేశం మొత్తానికి తెలిసేలా తయారు చేసి ఉద్యమ నేపథ్యం మొత్తం నీరుగార్చి వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఉద్యమకారులందరినీ తొక్కిపట్టి ఉద్యమంలో పాల్గొనే వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళని ఫ్రంట్ చూపించి వాళ్ళకి రాజకీయ పదవులు కట్టబెట్టి తెలంగాణలో గౌరవ ప్రతిష్టలను దెబ్బతీసి ఇవాళ మీరు నమ్మరు వలి గారు, ఏ ఒక్క విశ్వవిద్యాలయం అంటే మనకి తెలంగాణలో ఉన్న ఏ గవర్నమెంట్ యూనివర్సిటీలో ఫుల్ రిక్రూట్మెంట్ లేదు, 10 ఏళ్ళు పరిపాలించారు.
ఓకే. ఓకే.
ఎందుకని లేదు అంటే నేను కారణం చెప్తాను. ముఖ్యమైన కారణం దీంట్లో తెలంగాణలో విశ్వవిద్యాలయాలలోనే ఉద్యమం మొదలైంది, యూనివర్సిటీస్లోనే ఉద్యమం మొదలైంది, తెలంగాణ ఉద్యమం. సో వీళ్ళు యూనివర్సిటీల్ని తొక్కేయకపోతే మళ్ళీ ఉద్యమాలు ఉవ్వెత్తులు లేస్తే వీళ్ళకి ప్రమాదం ఉన్న ఉద్దేశంతో ఏ ఒక్క విశ్వవిద్యాలయంలో ఫుల్ పోస్టులు లేవు, ఎక్కడ ఫుల్ టైం ప్రొఫెసర్స్ లేరు, మంచి రిక్రూట్మెంట్లు లేవు, ఆగిపోయినాయి. దీన్ని తొక్కి పట్టాలని చెప్పి ఎన్నో డీమ్డ్ యూనివర్సిటీలు తెలంగాణలోకి తీసుకొచ్చారు. ఇంత రెప్యూటెడ్ యూనివర్సిటీస్ ఉన్న తెలంగాణలో డీమ్డ్ యూనివర్సిటీస్ చూపించారు వీళ్ళు, కొత్త కొత్త యూనివర్సిటీలు తీసుకొచ్చారు, ప్రైవేట్ యూనివర్సిటీలు. అంటే అక్కడ కూడా జరిగింది కదా.
ఓకే.
అంటే ఇవాళ మీరు బయటికి వచ్చి పొలిటికల్ కామెంట్స్ చేసి ఇది పొలిటికల్ ఎజెండా, ఇది పొలిటికల్ ఇదంటే ఇన్నాళ్ళు తెలంగాణ ప్రజల కళ్ళకి గంతలు కట్టి తెలంగాణని పరిపాలించారా? ఇవాళ ప్రజలు గంతలు ఇప్పారా? ప్రజలు చూశారు కదా ఇవాళ మొత్తం ఏం జరిగింది, సమాజం మొత్తం చూసింది, ఇవాళ తెలంగాణ సమాజం మొత్తం చూసింది.
ఓకే.
బెయిల్ పొలిటికల్ స్టంట్ అని మీరంటే ఫోన్ ట్యాపింగ్ పొలిటికల్ స్టంట్ కాదా ఇవాళ తెలంగాణలో? ఫోన్ ట్యాపింగ్ పొలిటికల్ స్టంటే కదా. ఒక అపోజిషన్ లీడర్ని బిడ్డ నిశ్చితార్థంలో ఎత్తుకెళ్ళింది పొలిటికల్ స్టంట్ కాదా? అది పొలిటికల్ స్టంటేనా? అది ఆ మాత్రం ఆ రోజు మీరు చేసింది చట్టబద్ధం, ఈ రోజు మీ దాకా వచ్చేసరికి పొలిటికల్ స్టంట్. అంటే నేను ఈ మాట ఎందుకంటానంటే మనం ఇక్కడ ఏ పార్టీకి ఉద్దేశించి మనం మాట్లాడలేదు.
ఓకే.
ముఖ్యంగా గమనించుకోవాల్సింది మనం చేసింది ఒప్పు, అవతలోడు చేసింది తప్పు అని పదిసార్లు చెప్తాం కాదు. అంటే వీళ్ళు చేయలేదా ఇన్ని తప్పులు? ప్రతిపక్ష పార్టీల మీద వీళ్ళు ఖర్చు తీర్చుకోలేదా?
ఓకే.
తీర్చుకున్నారా లేదా? ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అన్నాక కామెంట్లు చేస్తుంది, రాజకీయ ఎత్తుగడలు వేస్తారు, నాలుగైదు చేస్తూ ఉంటారు, కామన్ అది పార్టీల మధ్యలో ఉండే సహజ నైజం. కానీ ఇవాళ మీరు ప్రతిపక్ష పార్టీని నిర్వీర్యం చేశారు పోయిన దాకా తెలంగాణలో, అదే తిరిగి మెడకు చుట్టుకొని ఇవాళ వాళ్ళు అధికారంలోకి రావడానికి అయిందని నిజం వాస్తవం కాదా? ఇవాళ
ఇప్పుడు మధ్యంతర బెయిల్ కూడా అప్లై చేసుకున్నారు సార్.
చేసుకుంటారు, అది వాళ్ళ రైట్, ఆవిడ ఫండమెంటల్ రైట్, దాన్ని ఎవరు ఆపలేరు. కానీ దానికి చూపించే కారణాలు స్ట్రాంగ్గా ఉండే, లేకపోతే ఆ బెయిల్ రాదు. మధ్యంతర బెయిల్ మీరు అప్లై చేసుకున్న ఎన్ని అంటే ఎలాంటి సర్కమ్స్టాన్సెస్లో వస్తుందంటే ముఖ్యంగా ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోయి ఉండాలి. ఆరోగ్యం బాగాలేకపోయి ఉంటే మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. లేదా ఇంట్లో ఎవరికైనా దాన్ని బాగా విపరీతమైన క్రిటికల్ కండిషన్స్లో ఉండి వాళ్ళని చూడాలి, వెళ్ళి రావాలి, లేదా ఎవరైనా చనిపోయినప్పుడు కానీ అలాంటి సిచ్యువేషన్స్
అంటే మనకు అందుతున్న సమాచారం కుమారుడికి పరీక్షలు ఉన్నాయి కాబట్టి
అలాంటివన్నీ ఆ రీజన్స్కి ఏమి బెయిల్ రాదండి.
కాదా?
ఆనెస్ట్లీ చెప్పాలంటే అలాంటి రీజన్స్కి అయితే బెయిల్ రాదు. కుమారుడి పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి రాదు అని చెప్పాలి అంటే కుమారుడిగా తండ్రి బయటే ఉన్నాడు కదా, చదివించుకోగలడు కదా, వాళ్ళకు హోమ్ ట్యూటర్ని పెట్టుకొని చదివించుకునే కెపాసిటీ ఉంది కదా, వాళ్ళేం చిన్న ఫ్యామిలీలు కాదు కదా, తాత బయటే ఉంది కదా, తాత బయటే ఉన్నాడు కదా, ఇంకా అమ్మమ్మ బయటే ఉంది కదా, ఇంతమంది ఉన్నప్పుడు కుమారులకి ఏమవుద్దండి?
అవును. అంటే మనకు అందిన సమాచారం వరకు కుమారుడికి పరీక్షలు ఉన్నాయి కాబట్టి బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి అంట.
కానీ ఇంకొకటి కూడా చెప్తున్నాను వల్లి గారు, ఈవిడకి నిజంగా ప్రజల్లోకి వచ్చి పోటీ చేయగలను, నేను ముందు నిలబడగలను ధైర్యం ఉంటే ఈవిడ నామినేషన్ ఏమనండి ఎంపీగా, కవిత గారు ఎంపీగా నామినేషన్ వేసి నేను ప్రచారం చేసుకోవాలంటే కోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి అవకాశం చూపించవచ్చు. మరి దానికి సిద్ధమా కవిత?
ఓకే.
ప్రజల్లోకి వచ్చి నేను పోటీ చేయగలనని చెప్పగలదా? ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చారో ఇవాళ కవితకి ఎంపీ సీట్ ఇచ్చి గెలిపించుకోగలరా? ఉద్యమ పార్టీగా, అవినీతి లేని పార్టీ కదా.
ఇప్పుడంటే నామినేషన్ వేస్తే బెయిల్ వచ్చేస్తుందా?
బెయిల్ వస్తున్న ప్రచారాన్ని చేసుకోవాలి, అవకాశం కల్పించనని కోర్టు వారిని రిక్వెస్ట్ చేసుకోవాలి. పోనీ నిజంగా నిగాసు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని మేము ప్రజల్లో నింపాము, మా మీద నమ్మకం ఉందని నమ్మకంగా వీళ్ళు చెప్పగలిగితే జైల్లోనే ఉండమనండి, వాళ్ళని ప్రచారం చేయమనండి, అన్నదమ్ములు గెలవమనండి.
ఓకే.
గెలవగలదా కవిత? ఈ ప్రశ్న సమాధానం చెప్పగలరా? తెలంగాణ రాష్ట్రం నామినేషన్ వేయగలరా కవితది ఎంపీగా? ఎవరైనా సరే ఇవాళ నామినేషన్ వేయగలరా?
ఓకే.
కవిత వేయగలరా ఎంపీగా నామినేషన్? తన హక్కు కోల్పోలేదుగా ఎంపీగా వేయడానికి. ఇంకా she only accused, not criminal. ఇక్కడ గిల్ట్ ప్రూవ్ అవ్వలేదుగా, ఇంకా ఓన్లీ అభియోగాలు మాత్రమే, నేరస్తురాలుగా డిక్లేర్ చేయవల్ల ముద్దాయిగా మాత్రమే ఉంది.
అవును.
మరి ఇవాళ తెలంగాణ సమాజంలో ఎంపీగా పోటీ చేసి గెలవగలదా? నామినేషన్ పేపర్లు వేయగలరా వాళ్ళు?
ఓకే.
ఉంది కదా, ఇంతమంది తెలంగాణ కోసం బలైపోయిన వాళ్ళ మధ్యలో ఉన్నారు కదా, ఎంతమంది వీరులు వెళ్ళిపోయారండి, చాలామంది.
ఓకే.
ఇప్పుడు ఈ పార్టీ వల్ల నష్టపోయిన తెలంగాణ అసలైన ఉద్యమకారులు చాలామంది నష్టపోయారు. మధ్య మధ్యలో వచ్చిన వాళ్ళు ముందుకెళ్ళారు. మరి వాళ్ళు పోటీ చేయగలరా? చెప్పమనండి సమాధానం వాళ్ళని.
ఓకే.
అంటే ఇది మనం పార్టీ స్టంట్ అనట్లా, మేము అవినీతి చేయలేదు, నేను పొలిటికల్గా బలయ్యాను అనేది సరైన మాట కాదు అని చెప్తున్నాను. మీరు చెయ్యలేదు అనే సమాధానాన్ని మళ్ళీ రాజకీయ కోణాలు ముడిపెట్టి మళ్ళీ ఉద్యమాలు లేవనెత్తి మళ్ళీ అమాయకుల్ని బలి చేయడం, ఇదంతా సేమ్ ఇదే స్టంట్ ఆమ్ ఆద్మీ కూడా వాడుతుంది.
అసలు ఈ కేసులో ఓకే.
ఆమ్ ఆద్మీ అదే ఉద్యమాల నేపథ్యం నుంచి వచ్చింది, అదే అవినీతిని రూపుమాపుతాం, మేము అవినీతిని రూపుమాపుతాం, చీపిరి పెట్టి మొత్తం తుడిచేస్తాం అన్నారు. చివరికి చీపిరి కట్టలు చుట్టుకొని జైలుకు పంపిస్తారు ఆయన కూడా. అదే పరిస్థితి తలెత్తుంది. అంటే ఎందుకు ఈ కళ్ళబొల్లి మాటలు, ప్రజల్ని మోసం చేయడం?
సరే, ఇప్పుడు ఈ 100 కోట్ల ముడుపులకు సంబంధించిన వ్యవహారంగా చెప్తున్నారు. సౌత్ గ్రూప్లో కింగ్ పిన్గా ఉంది, ఆధారాలు సేకరించారు, జైలుకు పంపించారు. ఇప్పుడు మధ్యంతర బెయిల్ వస్తుందా లేదా 1వ తారీఖు తెలుస్తుంది. తర్వాత అసలు సాధారణ బెయిల్ కూడా ఈ కేసులో వచ్చే అవకాశం.
సాధారణ బెయిల్ టైం పడుతుంది వల్లి గారు, సాధారణ బెయిల్ అంత తేలికైన విషయం కాదు. మీరంటే సాధారణ బెయిల్ రావాలంటే సిసోడియాకి వచ్చి ఉండాలిగా, సేమ్ లెవెల్ ఆఫ్ అలిగేషన్స్ కదా, ఆల్మోస్ట్ ఇద్దరి మధ్య ఉన్నవి సేమ్ లెవెల్ ఆఫ్ అలిగేషన్సే.
ఓకే.
కవిత కూడా అదే చేసిందని ఆ లెవెల్ ఆఫ్ ఫ్రాడ్ చేశారు, అలానే మనీ లాండరింగ్కి పాల్పడ్డారు, ఫండ్స్ డైల్యూషన్ చేశారు, డీవియేట్ చేశారు, ఇవి ఉన్నాయనే కదా ఇప్పుడున్న అభియోగాలు. సేమ్ లెవెల్ ఆఫ్ అలిగేషన్స్ కదా, మరి రావాలి కదా.
ఓకే.
100% సాధారణ బెయిల్ వచ్చేటువంటి అవకాశం కవితకి లేదు, ఇప్పట్లో రాదు.
ఓకే. అంటే పూర్తిగా ఇప్పుడు నిందితురాలుగా చేర్చారు ఒకటి.
వచ్చే అవకాశం ఉంటే ఇంటీరియం అప్లై చేయాల్సిన పని లేదు.
ఓకే.
వచ్చే అవకాశం ఉంటే ఇంటీరియం అప్లై చేయాల్సిన పని లేనే లేదు ఇందులో. ఇంటీరియం అప్లై చేశారంటేనే జనరల్గా వచ్చేటువంటి బెయిల్ కొంత టైం పడుతుందని చెప్పి చెప్తున్నాం.
సార్, ఇప్పుడు ఇది మొత్తం కొలికి రావాలంటే, దోషిగా తేలి శిక్ష పడాలంటే ఏంది, ఎంత సమయం పట్టే అవకాశం ఉందంటారు?
చాలా టైం పడుతుంది వాస్తవం చెప్పుకుందాం. ఇది జ్యుడిషియల్ సిస్టంలో అంటే స్టేజెస్ ఉంటాయి.
ఓకే.
ఈవెన్ ఇప్పుడు వాళ్ళు ఎవిడెన్స్ పెట్టాలి, ట్రయల్ కండక్ట్ చేయాలి, ఆ గ్యాప్లో బెయిల్ వస్తుంది, అంత గ్యాప్లో ఆవిడకి బెయిల్ వస్తుంది, అందులో నో డౌట్ లేదు. కానీ ఇమీడియట్గా రాదు. అయితే ఇప్పుడు ట్రయల్ కండక్ట్ చేసినప్పుడు ఈవిడ వాంగ్మూలాలు కోర్టు సబ్మిట్ చేయడము, ఈవిడ చెప్పిన వాంగ్మూలాల మీద క్రాస్, మళ్ళీ ఈడీ వారు చెప్పినటువంటి డాక్యుమెంట్స్ మీద వాళ్ళు పెట్టేటువంటి వాంగ్మూలాలు, వాళ్ళ క్రాసులు, ఇదంతా ఒక ప్రాసెస్ పడుతుందండి. ఇది చాలా పెద్ద క్రైమ్ కాబట్టి
ఇప్పుడు సిసోడియాలో దాంట్లో ఇప్పుడు అది జరుగుతూ ఉంది.
జరుగుతుంది. ఇదంతా పెద్ద క్రైమ్ కాబట్టి కొంత టైం పడుతుంది దీనికి, నిజంగానే టైం పడతాయి ఇవి, సంవత్సరాలంతా గడవు.
ఓకే. అంటే సంవత్సరాలు గడుస్తాయి అంటారా?
కానీ ఎందుకంటే ఎకనామిక్ అఫెన్సెస్లో స్పీడీ ట్రయల్ కోసమే కోర్టులను ఎస్టాబ్లిష్ directions ఇచ్చాయి.
సుప్రీంకోర్టు క్లియర్ guidance ఉన్నాయి.
సుప్రీంకోర్టు వారి డైరెక్షన్ ఉంది, ప్లస్ దానికోసమే separate established courts. So established courts money laundering cases, economic offences deal చేయడానికి సపరేట్గా కోర్సు ఉన్నాయి కాబట్టి రెగ్యులర్ కోర్సు లాగా ఇవి టైం పట్టకపోవచ్చు, ఇవి చాలా వేగంగా అవుతాయి. కాకపోతే వీళ్ళకి అప్పీల్ చేసుకునేటువంటి రైట్ ఉంటుంది మళ్ళీ తర్వాత. ఇక్కడ కనుక కింది కోర్టులో వీళ్ళు దోషులుగా తేలితే పై కోర్టులో వీళ్ళు అప్పీల్కి వెళ్ళేటువంటి అవకాశం వాళ్ళకు ఉంది.
ఓకే. ఇప్పుడు దోషిగా తేలి శిక్ష పడినా కానీ పైకోర్టుకి వెళ్ళి రిలీఫ్ పొందే అవకాశం కూడా ఉంటుంది.
పై కోర్టులో రిలీఫ్ పొందుతారని చెప్పను, అప్పీల్కి వెళ్ళొచ్చు. పైకోర్టులో రిలీఫ్ పొందడం అంటే మళ్ళీ నిర్దోషాన్ని తెచ్చుకోవడం అలా కాదు.
ఇక తీర్పు రావడమే కదా.
పైకోర్టులో మళ్ళీ వాదోపవాదాలు అవ్వాలి, అంటే ఇరు పార్టీల మధ్య వాళ్ళ అడ్వకేట్లకి
అంటే కింది కోర్టు చెప్పిన దాని మీద స్టే వస్తుంది. స్టే వచ్చి పై కోర్టులో వాదనలు జరుగుతాయి.
స్టే పైకోర్టుకు వెళ్తారు. అప్పటి వరకు బయట ఉండడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది.
ఓకే. అప్పుడు జైల్లో ఉన్నప్పుడు బెయిల్ మీద అప్లై చేసుకోవచ్చు, బెయిల్ రావచ్చు, తర్వాత ఇక్కడ పోటీ చేసుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి.
చేసుకోవచ్చు, అదే ఎంతో చేసుకోవచ్చు. కానీ ప్రూవ్ అయిందంటే కనుక డిస్క్వాలిఫై చేసేస్తారు. 10 ఏళ్ళు ఎలిజిబిలిటీ ఉండదు వాళ్ళకి, 10 ఏళ్ళు ఎలిజిబిలిటీ ఉండదు.
ఓకే. ఓకే.
సో ఇప్పుడున్న తరుణంలో నిజంగా సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది మనం వేచి చూడాల్సిందే. తెలంగాణ సెంటిమెంట్ని ఎంత స్ట్రాంగ్గా వాడుకున్నారో ఇప్పుడు ఎలా వాడుకుంటారో ఇప్పుడు ఎదురు చూస్తేనే, వేచి చూస్తేనే మనకు తెలుస్తుంది.
చూద్దాం సార్, 1వ తారీఖు మధ్యంతర బెయిల్ మీద కూడా విచారణ ఉంది. చూద్దాం సార్, 1వ తారీఖు మధ్యంతర బెయిల్ మీద ఎలాంటి తీర్పు వస్తుంది. తర్వాత 9 వరకు జ్యుడిషియల్ రిమాండ్ ఉంది కదా, జ్యుడిషియల్ రిమాండ్ అనేది పొడిగిస్తారా, ఎట్లా ఉండబోతుంది కూడా మళ్ళీ చూద్దాం. దీని గురించి మళ్ళీ మాట్లాడదాం ఒకసారి.
డెఫినెట్లీ.
Thank you very much Madhu గారు.
Thank you.